నేను సింబా, ముఫాసా కొడుకుని.
పుట్టుకతో అన్నదమ్ములు కాకపోయినా ముఫాసా, స్కార్ అనే పేరుతో పిలువబడే యువరాజు టాకాల కథ ఇది.
బయట వాడెప్పుడు పగవాడే, దూరం పెట్టాలి. టాకానే మన కాబోయే రాజు. రాజవంశాన్ని మనం కాపాడుకోవాలి.
కానీ నాన్న, నేను ముఫాసాని కాపాడాను. నీ పేరేంటి? ముఫాసా.
నియమాలు ఎవరికైనా ఒకటే టాకా. మహారాజు ఒక అనామకుణ్ణి ఆదరించరు.
నేను అనామకుణ్ణి కాను, దారి తప్పాను అంతే.
అందరి బతుకులు ఒకేలా ఉండవు కదా నా చిన్నారి మిత్రమా.
అప్పుడప్పుడు ఈ చల్లని గాలి నా ఇంటి నుంచి వచ్చే జ్ఞాపకాల్ని గుర్తు చేస్తున్నట్టు అనిపిస్తుంది. అంతలోనే మాయమవుతుంది.
ఆ చక్రం ఇప్పుడు ముక్కలయ్యింది. ఇక ఈ అడవికి ఒకడే రాజు, అది నేనే.
ముఫాసా, పారిపో!
నీకు ఒక రహస్యం చెప్పనా ముఫాసా? నేను కోరుకున్న సోదరుణ్ణే.
కోరుకున్న ఓ సోదరుణ్ణే.
జీవన చక్రంలో నీ గమ్యం చేరాల్సిందే.
నువ్వు టాకా కలిసున్న చోటే ఇల్లవుతుంది. ఇద్దరూ వెళ్ళండి. జీవన చక్రంలో మీ స్థానాన్ని తెలుసుకోండి.
మనం ఒక్కటిగా పోరాడాలి.
ముఫాసా! చచ్చాంరా దేవుడా! బతికిపోయాం. మనల్ని కాపాడింది నేనే.
ఇందాక ఇది అన్నావే, నేనుండగా నీకేం కాదు టాకా, భయపడకు.
సింహాలు కదా అంటున్నావు, అంటే మమ్మల్ని వదిలేసావా?
మా గురించి గొప్పగా చెప్పడానికి ఏం లేదా? మా కథలు చెప్పు బాబు.